మనకి అత్యంత శక్తివంతమైనటువంటి రోజులు రాబోతున్నాయండి. అవే తిరుమల శనివారాలు లేక పురటాసి శని అని అంటారండి. మరి ఈ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో తిరుమల శనివారాలు ఎప్పటి నుంచి ప్రారంభమై మై ఎప్పటితో ముగుస్తున్నాయి, వాటి తేదీలు, అలానే ఈ శనివార వ్రతాన్ని ఆచరించటం వల్ల మనకు కలిగే ఇటువంటి ఫలితాలు ఏమిటి, అసలు ఈ శనివారం రోజుల్లో మనం ఎలాంటి పూజ ఆచరించాలి అనేటువంటి విషయాలన్నింటిని గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందామండి. ఈ తిరుమల శనివారాలు ఎక్కువగా మన దక్షిణ భారతదేశంలో ఎక్కువగా చేస్తూ ఉంటారండి. ముఖ్యంగా ఏంటంటే తమిళులు, ఆంధ్రులు, కర్ణాటక వాసులు, కేరళ ఈ శనివారాలని ఆచరిస్తూ ఉంటారండి. ఈ శనివారాలలో ముఖ్యంగా పూజించాల్సిన దైవం వెంకటేశ్వర స్వామి. తమిళ క్యాలెండర్ల ప్రకారం ఈ పురటాసి అనేది సెప్టెంబర్ మరియు అక్టోబర్ నెలలో వస్తుందండి. ఈ మాసంలో వెంకటేశ్వర స్వామి వారు భూమిపైకి ఆవిర్భవించారని చెప్పి ప్రతీతి. అందుకే పురటాసి మాసానికి చాలా ప్రాముఖ్యత ఉందండి. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం సూర్య భగవానుడు కన్యారాశిలోనికి ప్రవేశించినప్పుడు తమిళ నెల పురటాసి ప్రారంభమవుతుంది. ఉత్తర భారతదేశంలో పురటాసిని అశ్విని మాసం అని కూడా అంటారండి. ఈ పురటాసిలోని మహాలయ పక్షాలు, పితృపక్షాలు లేదా దేవి శరన్నవరాత్రులు అనేటువంటి ముఖ్యమైన పండుగలు వస్తుంటాయి. ఈ పురటాసి మాసం మొత్తం వెంకటేశ్వర స్వామి వారిని ఆరాధించడానికి ఎంతో అనువైనటువంటి మాసం అండి. కలియుగం చివరిలో విశ్వాన్ని కాపాడినందుకు విష్ణుమూర్తికి కృతజ్ఞతలు తెలిపేందుకే ఇది అనువైన మాసం అండి. అంతేకాదు, హిందూ పురాణాల ప్రకారం వెంకటేశ్వర స్వామి వారు భూమి మీద అవతరించిన సమయంగా కూడా నమ్ముతారు. ఈ పురటాసి మాసంలో శనివారాలలో ముఖ్యంగా ఉపవాసము, వెంకటేశ్వర స్వామి వారిని పూజించడం వల్ల విశేష పుణ్య ఫలితం లభిస్తుంది. ఏడాది పొడుగునా దుఃఖాలు తొలగిపోతాయి, సంతోషాలు ప్రసాదిస్తారు. అసలు ఈ పురటాసి నెలలో శనివారాలకు ఎందుకండి అంతటి ప్రాముఖ్యత? ఎందుకు ఈ శనివారాలలోనే మనం వెంకటేశ్వర స్వామి వారిని పూజించాలి అనే దానికి ఒక చిన్న పురాణ కథ కూడా ఉందండి. ప్రాచీన కాలంలో నారదుడు మూడు లోకాలలో పర్యటించిన శని భగవానుని రెచ్చగొట్టే విధంగా భూమిపై ఎవరైనా బాధ కలిగించవచ్చును, తను తమ తిరుమలకు చేరుకోవద్దు అని చెబుతాడు. అహంకారంతో శని ఎవ్వరూ అడ్డుకోలేరు అని ఆలోచించి తిరుమల వైపుకు వెళ్ళాలని చెప్పి నిర్ణయించుకుంటాడు. అయితే అక్కడ అడుగు పెట్టగానే వెనక్కి విసిరేయబడతాడు. తన తప్పును గ్రహించి తిరుమలలో కొలువై ఉన్నది ఆ సాక్షాత్తు పెరుమాళ్ళని వినమ్రంగా నమస్కరించి క్షమించమని వేడుకుంటాడు. శని పశ్చాత్తాపాన్ని చూసిన పెరుమాళ్ తను స్మరించుకొని పూజించేటువంటి భక్తులకు బాధ కలిగించకూడదు అని షరతులతో అతనిని క్షమిస్తాడు. దానికి శని అంగీకరించి వెంకటేశ్వర స్వామి యొక్క భక్తులకు ఎప్పటికీ ఇబ్బంది కలిగించను అని చెప్పి హామీ ఇస్తారు. వెంకటేశ్వర స్వామి నుంచి ఇంకొక వరం కూడా కోరుకుంటారు. తన భక్తులు పుట్టినరోజు అయిన పురటాసి శనివారాలలో తనను పూజించినట్లయితే వారు కోరిన కోరికలు ప్రసాదిస్తాను అని చెబుతారు. అందువల్ల పురటాసి శనివారాలు వెంకటేశ్వర స్వామి వారిని ఆరాధించటానికి ప్రత్యేకంగా పరిగణింపబడుతుంది. అంతేకాదు, ఈ పురటాసి శనివారాలలో వెంకటేశ్వర స్వామిని పూజించడం వల్ల శని బాధలతో పీడించబడుతున్న ఏలనాటి శని, అర్ధాశ్రమ శని ఇలా వారందరికీ కూడా ఉపశమనం కలుగుతుంది. ఈ పురటాసి శనివార వ్రతం ఎలా ఆచరించాలండి అంటే, ఈ శనివారాలు అన్ని రోజుల్లో కూడా ఉదయాన్నే నిద్రలేచి తలసార తలారా స్నానం చేసి శుభ్రమైన వస్త్రాలను ధరించి పూజ చేసే చోట ఇంటిని శుభ్రం చేసుకుని ముగ్గులతో అందంగా అలంకరించాలండి. ఈ పూజకు ముఖ్యంగా పాటించాల్సిన నియమం తిరునామం పెట్టుకోవడం. ముందుగా దీపారాధన చేసుకుని ఈ పూజలో ప్రత్యేకించి పిండి దీపాలను పెట్టుకోవాలి. బియ్యం పిండి, బెల్లం, ఆవు నెయ్యి, ఆవు పాలు ఈ మిశ్రమాన్ని కలుపుకొని పిండి దీపాలను చేసి దానిలో నువ్వుల నూనెను పోసి దీపాలను వెలిగించుకోవాలి. ముందుగా గణపతి పూజ చేసుకొని వెంకటేశ్వర స్వామి వారికి యథావిధిగా షోడశోపచారాలతో పూజ చేసుకోవాలి. వెంకటేశ్వర స్వామి వారికి సంబంధించిన స్తోత్రాలను, గోవింద నామాలను, వెంకటేశ్వర వజ్ర కవచాలను చదువుకోవాలి. ముఖ్యంగా ఈరోజు ఉపవాసం ఉంటారు. అది పాక్షిక ఉపవాసమైనా సరే లేక పూర్తి ఉపవాసమైనా సరే మీ శక్తి కొలది చేసుకోవచ్చండి. మన శక్తి కొలది క్షీరాన్నం, చక్కెర పొంగలి, పులిహోర, కట్టు పొంగలి, లడ్డూలు ఇలా మీరు ఏం చేయగలిగితే వాటిని చేసి నైవేద్యంగా పెట్టవచ్చు. ఈరోజు అంతా ఓం నమో నారాయణాయ లేక ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద అని నామస్మరణలతో రోజంతా గడపాలి. రాత్రి కూడా పునః పూజ చేసుకుని నక్షత్ర దర్శనం చేసుకున్న తర్వాత ఉపవాస విరమణ చేయాల్సి ఉంటుంది. ముందుగా స్వామికి నివేదించిన ప్రసాదం స్వీకరించి తర్వాత భోజనం స్వీకరించాలి. లేక ఒక్క పూట భోజనాన్నైనా చేసి రెండవ పూట టిఫిన్ చేయవచ్చు, ఆరోగ్యం సహకరించకపోతే. ఇదే విధంగా పురటాసి శనివారాలన్నీ పూజ చేసుకోవాలి. ఈ పురటాసి శనివారాలు పాటించేవారు తప్పనిసరిగా కొన్ని నియమాలు పాటించాలి. ఈ శనివారాలలో ఎట్టి పరిస్థితుల్లో కూడా మాంసాహారం తీసుకోకూడదు. బ్రహ్మచర్యం తప్పనిసరి. ఈ పురటాసి శనివారాలు ఆచరించటం వల్ల ఎన్నో ఉపయోగాలు ఉన్నాయి. ఆరోగ్యం, సంపద మరియు ఆనందాన్ని మనకి చేకూరుస్తాయి.
శని యొక్క ప్రతికూల ప్రభావాలు తగ్గిస్తాయి. మొత్తం శ్రేయస్సు, ఆధ్యాత్మిక వృద్ధిని కూడా మనకి కలిగిస్తాయి. కోరికలన్నీ నెరవేరుస్తాయి. మోక్ష సాధనకు సహాయపడతాయి. మరి ఈ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో ఈ పురటాసి నెల ఎప్పటి నుంచి స్టార్ట్ అయ్యి ఎప్పటితో ముగుస్తుంది అంటే సెప్టెంబర్ పదిహేడవ తేదీ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో మంగళవారం నుంచి ప్రారంభమై పదిహేడవ తారీఖు అక్టోబర్ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం గురువారంతో ముగుస్తుందండి. పురటాసి నెలలో వచ్చేటువంటి శనివారాల గురించి మనం తెలుసుకుందాం. మొదటి శనివారం ఇరవై ఒకటి సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం వచ్చిందండి. ఈరోజు తిథి బహుళ చవితి, నక్షత్రం అశ్విని. మొదటి శనివారం చాలా విశేషమైన రోజు. ఈరోజు సంకష్టహార చతుర్థి కూడా మనకి కలిసి వచ్చిందండి. ఎట్టి పరిస్థితుల్లోనూ ఈరోజు పూజను మానద్దు. ఇక పురటాసి నెలలో రెండు ఇరవై సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగవ తేదీన వచ్చింది. ఈరోజు బహుళ ఏకాదశి, ఆశ్లేష నక్షత్రం అండి. ఇక పురటాసి నెలలో మొదటి శనివారం ఐదవ తారీఖు అక్టోబర్ రెండవ నాలుగు వచ్చిందండి. ఈ రోజున తిథి శుక్ల తదియ, నక్షత్రం స్వాతి. ఈ నెలలో నాలుగవ శనివారం అంటే ఆఖరి శనివారం పన్నెండవ తారీఖు అక్టోబర్ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం వచ్చిందండి. ఈరోజు తిథి శుక్ల దశమి, నక్షత్రం శ్రవణ నక్షత్రం. ఇదండి అత్యంత శక్తివంతమైన పురటాసి యొక్క విశేషాలు, తేదీలు, పూజా విధానం, నియమాలు, అన్ని విషయాల గురించి కూడా మీకు ఈ వీడియోలో తెలిసిందనుకుంటున్నాను. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే thank you for watching, thank you so much అండి.